నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేతల్లో ఎవరు అరెస్ట్ అయినా, విచారణకి వెళ్ళినా, తర్వాత వాళ్ళ విచారణలో పోలీస్ అధికారులు ఎన్ని క్వశ్చన్స్ అడిగినా సరే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇదే పదం వైసీపీ నేతలు యూజ్ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా నకిలీ మద్యం స్కామ్కు సంబంధించి Jogi Brothers ఇద్దరు కూడా సేమ్ రిపీట్ చేశారు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. అసలు ఏం జరిగింది? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు వైసీపీ నేతలు ఎవరు అరెస్ట్ అయినా సరే సిట్ అధికారులకైతే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని సమాధానం చెప్తానే వస్తున్నారు ఇప్పటి వరకు. మరి ఇప్పుడు రీసెంట్గా కూడా Jogi Brothers ఇద్దరు కూడా సిట్ అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళు ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు. ఇప్పుడు ఫోన్ డేటా మొత్తం తీస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది మేడం ఈ నకిలీ మద్యానికి సంబంధించి?
ఏం జరుగుతుందంటే విచారణ సవ్యంగా, సక్రమంగా, చాలా వేగవంతంగా జరుగుతోందని అర్థం. అంటే ఊహించనివన్నీ కూడా వైసీపీకి ఎదురవుతున్నాయి. అసలు వాళ్ళు ఊహించలా. అంటే ఓ పక్క మీరు చూసారా గంజాయి కేసు కూడా ఎంత ఇదిగా జరుగుతుందో. గంజాయిని అదుపు చేయడానికి ఓ పక్క ప్రభుత్వం ఈగిల్ టీం పెట్టింది. సో ఇవాళ ఒక లేడీ డాన్ని అరెస్ట్ చేశారు, అరవ కామాక్షిని. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడా కూడా ప్రభుత్వం ఏ అంశంలోనూ అంటే చెడు విషయాల్లో అలసత్వం ప్రకటించట్లా, అలసత్వం వహించట్లా, ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ నరుక్కుంటూ వస్తుంది. అంటే వాళ్ళు గ్రాస్ రూట్ లెవెల్ నుంచి దాన్ని పెంచి పోషించేశారు ప్రతి ఒక్క విషయాన్ని. అలాగే ఈ అవినీతి కూడా. ఇవాళ Jogi Brothers ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్లు సీజ్ చేసింది. ఆ తర్వాత వాళ్ళని విచారణలో ఇప్పటి వరకు రెండు వందల యాభై ప్రశ్నలు వేస్తే ఒక్కదానికి కూడా సరిగా సమాధానం చెప్పలేదు. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. అంటే వాళ్ళకి ఆ మూడు పదాలే నేర్పించారండి వైసీపీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఓడిపోయాక వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది ఈ మూడు అంశాల్లోనే. అంటే ప్రజల్లోకి వెళ్ళండి, మీరు ప్రజల్లో తిరగండి, మళ్ళా మనం రెండు వేల ఇరవై తొమ్మిది నెగ్గాలి, మీరు మీ నియోజకవర్గాల్లోనే ఉండండి అని చెప్పలా. అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళు అరెస్ట్ అవుతారని తెలుసు, వీళ్ళ వల్ల తను అరెస్ట్ అవుతానని తెలుసు కాబట్టి ఈ మూడు పదాలు మీరు మంత్రంలాగా జపించండి అన్నాడు.
అవును.
సో వాళ్ళు ఇవాళ విచారణలో అవే చెప్తున్నారు. జోగి రమేష్ని ఒకచోట, జోగి రాముని కింద విచారించారట. అంటే ఒకే బిల్డింగ్లో బ్రదర్ని విచారిస్తే వాళ్ళు అలాగే సమాధానం చెప్పారు. తర్వాత అద్దేపల్లి జనార్దన్ రావుని మీరు కలిశారు కదా అంటే అసలు కలవలేదన్నాడు. ఆఫ్రికా నుంచి వచ్చాక నేను వాళ్ళని కలిశాను అని చెప్పాడు అతను, జోగి రమేష్ ఇంట్లో కలిశానని. తర్వాత జోగి రమేష్ ఇంటి దగ్గర అతను తచ్చాడిన వీడియో కూడా ఉంది. అయినా కూడా అబద్ధం చెప్తున్నాడు. ఇవాళ జోగి రమేష్ ఫోన్లు సీజ్ చేయటం వల్ల ఇవాళ ఎవరు ఫస్ట్ వణుకుతారు? జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మొత్తం వివరాలు అందులో ఉంటాయి. ఇప్పుడు ఆఫ్రికా పేరు వచ్చింది కదా, మొన్న ఇదెక్కడ మచిలీపట్నం, తర్వాత మొలకల చెరువు నాటకాలు ఆడాడు కదా, వెళ్ళి ఓ హడావిడి చేసేసి ఇక్కడ కల్తీ మద్యం అన్నాడు కదా.
జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతి నాలుగు బాటిల్స్లో ఒకటి కల్తీ మద్యం అన్నాడు. ఆఫ్రికా నుంచి మెషిన్స్ తెప్పించి వాళ్ళు మీకు గుర్తుంటే కనుకైతే ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసి ఆ లేబుల్స్ గోవాలో అంతా రెడీ చేసి అంటించి సీసాలు తయారు చేసి, అసలు ఏంటి ఆ నెట్వర్క్? ఇంత నెట్వర్క్ పెట్టి జగన్మోహన్ రెడ్డి సక్రమంగా ముఖ్యమంత్రిగా ఉండుంటే రెండు వేల ఇరవై నాలుగు ఆయన చెప్పినట్టు why not one seventy five అన్నాడు కదా, ఖచ్చితంగా వచ్చి ఉండేవి. కాకపోతే ఇతను చేసిన పనికి ప్రజలు అందుకే పదకొండు సీట్లకు పరిమితం చేసి ఆ కోపాన్ని ఓట్లలో చూపించారు. అంటే వాళ్ళని ఇంటికి పంపించేసి కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. అందుకని ఇవాళ జోగి రమేష్ కావచ్చు, జోగి రమేష్ బ్రదర్ కావచ్చు, వాళ్ళ ఫోన్లు సీజ్ చేయటం వల్ల ఇవాళ వైసీపీ వణుకుతోంది.
ఓ పక్క మద్యం స్కామ్, లిక్కర్ స్కామ్ సంబంధించి ఒక పక్క,
లిక్కర్ స్కాము, ఓ పక్క గంజాయి, ఇంకో పక్క పరకామణి, ఇంకో పక్క కల్తీ లడ్డు, కల్తీ నెయ్యి, ఏది ఏది లేదు. సో అంటే మామూలుగా మనిషి ఎప్పుడూ కూడా మంచి విషయాలు తన చుట్టూ పెట్టుకుంటాడు కదా. వీళ్ళన్నీ చెడు విషయాలు చుట్టూ పెట్టుకుని ఇవాళ మధ్యలో జగన్మోహన్ రెడ్డి కూర్చుని ఈ అక్రమంగా వచ్చిన సొమ్ము తిని ఆ సొమ్ముతో జల్సాలు చేసి, అంటే ఒక ఒకటిన్నర కిలోమీటర్ కూడా హెలికాప్టర్ వాడిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి. లోకేష్ని చంద్రబాబు నాయుడిని ఆడిపోశారు కదా, మీరు ఎంతెంత ఖర్చు చేస్తున్నారని ఫ్లైట్స్కి హెలికాప్టర్స్కి. ఇవాళ బయటకు వచ్చింది కదా, వాళ్ళు రూపాయి ఖర్చు పెట్టట్లేదని, వాళ్ళ సొంత సొమ్ము ఖర్చు పెట్టారు, ప్రభుత్వ ఖజానాది కాదని. నువ్వు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టావు. ఎందుకు? మొన్నను కోటి రూపాయలు కదా.
అవును, కోర్టుకు వెళ్ళే ముందు
తాడేపల్లి నుంచి నాంపల్లి కోర్టుకు రావడానికి హైదరాబాద్కి ఒక కోటి ఖర్చు పెట్టిన ఘనుడు మూడు నిమిషాలకి చరిత్రలో జగన్మోహన్ రెడ్డి. ఇంకెంతకంటే ఏం కావాలండి జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పటానికి? అందుకని ఇవాళ జోగి రమేష్ వాళ్ళు నోరు విప్పకపోయినా, నోరు విప్పుతాను లై డిటెక్టర్ టెస్ట్కి రెడీ అని వైవి సుబ్బారెడ్డి అన్నా, అంతకుముందు జోగి రమేష్ కూడా నేను లై డిటెక్టర్ టెస్ట్కి వస్తా అన్నాడు కదా, ఇవాళ ఎందుకంటల్లా? అన్నీ బయటకు వస్తాయి, రండి మీరందరూ టెస్ట్లకు రెడీ.
జోగి రమేష్ అరెస్ట్ కాకముందు కనకదుర్గం గుడికి వెళ్ళిన ప్రమాణం చేస్తున్నాడు కదా.
ఏం ప్రమాణం చేశాడు? చేతిలో ఒక ఏంటి కర్పూరం పెట్టి వెలిగించాడు. చేతిలో వెలిగించుకున్నావా లేదా నోట్లో వెలిగించుకున్నావా? నాలుక మీద కాదు కదా. అక్కడ కూడా మోసం చేశాడు దేవతని, కనకదుర్గమ్మని మోసం చేశాడు కదా. ఆవిడ ఉగ్రరూపం చూపించిందంటే ఏమైపోతావు? అక్కడ వెంకటేశ్వర స్వామి, ఇక్కడ కనకదుర్గ గుడి, ఇద్దరితోటి పెట్టుకున్నారు వైసీపీ వాళ్ళు. అంతకుముందు కనకదుర్గ గుడిలో సింహాలు మాయం చేశారు కదా, వెండి సింహాలు. అందుకని అక్కడ రథం తగలబెట్టేశారు కదా అంతర్వేదిలో. అందుకని దేనికైనా బదులన్నీ వస్తాయండి. ఇప్పుడు పద్దెనిమిది నెలలకి ఇంత దూరం వచ్చింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ముందు నాటికి మొత్తం వీళ్ళు చేసిన దురాగతాలు కావచ్చు, అవినీతి కావచ్చు, అరాచకం కావచ్చు, అన్నీ బయటకు వచ్చి అందరూ చక్కగా one two three four five అని ఊచలు లెక్క పెడుతూ ఉంటే అప్పుడు అక్కడ కౌంటింగ్లో one two three four five one seventy five ఎవరికి? కూటమి ప్రభుత్వానికి సీట్లు.
మద్యం స్కామ్కు సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక పిటిషన్ వేశారు, ఉండే సత్యప్రసాద్ కానీ అప్రూవర్గా మారవద్దు అనని. ఎందుకు మేడం?
అంటే దొంగ అప్రూవర్గా మారతాను, దొంగల్ని పట్టిస్తాను అంటే దొంగలు ఊరుకుంటారా? అంటే ఇది ఒక విచిత్రమైన కేసు కాదు, ఇది ఇది విచిత్రమైన కేసు కదా.
సత్యప్రసాద్ వాసుదేవరెడ్డి
వాసుదేవరెడ్డిను సత్యప్రసాద్ మేము అప్రూవర్స్గా మారిపోతాము అని చెప్పారు వాళ్ళు, కోర్టులో కేసు వేశారు. ఇవాళ చెవిరెడ్డి వెళ్ళి మీరు అప్రూవర్స్గా మారకండి అని చెప్తేనే మీకు అర్థం కావట్లేదు కదా, ఏంటి అక్కడ విషయం అంటే నేను దొంగతనం చేశాను, మేము మద్యం కేసులో ఇరుక్కున్నాము, మీరు మమ్మల్ని బయట పెట్టకండి అని ఇండైరెక్ట్గా అడుగుతున్నాడు. ఇప్పుడు చెవిరెడ్డితో ఆగుతుంది అది. చెవిరెడ్డి, మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ముగ్గురు ఇరుక్కుంటారు. వీళ్ళతో పాటు ఇంకా ఎంతమంది వస్తారు? ఇప్పుడు అప్పుడే ఉంది చాంతాడంత లిస్ట్ వస్తుంది అప్పుడు. అందుకని ఇప్పుడు దీన్ని బట్టి ఒక్క మాట చాలండి జగన్మోహన్ రెడ్డి ఇరుక్కోటానికి.
అవును,
వీళ్ళిద్దరినీ అప్రూవర్స్గా మారకండి అండంలోనే మొత్తం అంతా కూడా వీళ్ళు భయపడుతున్నారు అనేది మీకు ఒక్క మాటతో అర్థమైంది.
మరి నిజాలు ఒప్పుకునే అవకాశం ఉందంటారు. ఇప్పుడు చెవిరెడ్డి ఎట్లా వాళ్ళని
ఇంకేది అప్రూవర్గా మారుతారంటేనే వాళ్ళు ఒప్పుకుంటామని కదా. ఇప్పుడు వాసుదేవరెడ్డిని ఎప్పుడైతే వాసుదేవరెడ్డి మామగారిని పట్టుకున్నారో ఆస్తులు వాళ్ళ మామ పేరున పెట్టాడు కదా అప్పుడు ఈ అక్రమాస్తులన్నీ. అప్పుడు వాసుదేవరెడ్డి నేను అప్రూవర్గా మారుతాను అని చెప్పి ఆ రోజు అంటే అప్పుడు అతన్ని అతనే కదా ఫస్ట్ ఇతను ఎవడు రాజు కసిరెడ్డి పేరు చెప్పాడు, చెప్పి తను తన రైల్వేస్కి వెళ్ళిపోయాడు. అర్థమైందా? ఇవాళ ఈ కేసు ఇప్పుడే వదలదు కదా, అందుకని మేము మొత్తం నిజాలు చెప్పేస్తాము, మాకు బెయిల్ ఇవ్వండి అని అడుగుతున్నారు వాళ్ళు. ముందస్తు బెయిల్ కోసం వాళ్ళు అప్లై చేసుకున్నారు, ఎందుకంటే ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియదు. సో అందుకని ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పుడు హడిలు చచ్చిపోతున్నాడు అక్కడ.
అవును.
సో రాజు కసిరెడ్డి, రాజు కసిరెడ్డి నుంచి ఎంతమంది వచ్చారు? ఓ కృష్ణమోహన్ రెడ్డి వచ్చాడు, ఓ ధనంజయ రెడ్డి వచ్చాడు, ఒక అతను ఎవరు బాలాజీ గోవిందప్ప వచ్చాడు. అందరూ కూడా ఎలా దొరికారు? ఎవడు కూడా వాళ్ళంతటి వాళ్ళు వచ్చి లొంగిపోలేదు, దాంకోవడానికి ప్రయత్నిస్తే పట్టుకున్నారు. చెవిరెడ్డి ఏమయ్యాడు? ఆఫ్రికాకి వెళ్ళిపోదాం అనుకున్నాడు, వెంకటరెడ్డి కూడా వెళ్ళిపోదాం అనుకున్నాడు కదా. అందుకని ఇవాళ అందరూ దొరికిపోయారు కాబట్టి వీళ్ళు ఊహించనివన్నీ జరిగాయండి. వీళ్ళు ఆఫ్రికా వెళ్ళిపోయి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే సిట్ ఇలా ఉంటుందని, సిట్ ఇంత దూకుడుగా ఉంటుందని. సిట్ వాళ్ళు అసలు ఊహించింది ఏంటంటే సిట్టు కామ్గా తన పని తను చేసింది. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఆధారాలు సేకరించాక ఇవాళ ఇలాగా వాళ్ళ ముందు పెడుతూ ఉంటే బిక్క చచ్చిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. అందుకని వాసుదేవరెడ్డి వెనక్కి తగ్గడు, సత్యప్రసాద్ వెనక్కి తగ్గడు. వాళ్ళు వెనక్కి తగ్గారో వాళ్ళకి అదే ఆఖరి రోజు అవుతుంది వీళ్ళ చేతుల్లో, వైసీపీ చేతుల్లో. అందుకని అది వాళ్ళకి బాగా తెలుసు. ఇవాళ చెవిరెడ్డి బాగా ఇరుక్కున్నాడు. చెవిరెడ్డి ఇరుక్కోవడంతో పాటు మిథున్ రెడ్డిని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని ఇరికిచ్చాడు.
Okay, thank you madam.
Thank you.